వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. పుత్రోదయమగుటయు శతపత్రజుడు ఆనందలహరి పరవశుడగుచు స్తోత్రంబు చేసి ముక్తి కళత్రుని గౌరీసు నిర్మల ప్రతిపత్తి. కుమారుడు జన్మించగా బ్రహ్మదేవుడు ఆనంద పరవశుడవుతూ ముక్తికి అధిపతి అయిన శివుని కీర్తించాడు. ఖండపరశుండును అఖండ దయామండిత కటాక్ష వీక్షణంబుల ప్రత్యక్షంబై కమలజ తనూభవునకు ఋభువనడి నామంబురనింపు అనుగ్రహించి అవగ్రహరహితంబును కలుషాహితంబునునైన బ్రహ్మోపదేశంబు చేసి అంతర్హితుండయ్యే. అంత పరమేశ్వరుడు నిండు దయతో కూడిన చూపులు కలవాడై ప్రత్యక్షమై బ్రహ్మ యొక్క కుమారునికి ఋభువనే నామకరణం చేయడానికి అనుగ్రహించి ప్రతిబంధము లేనిది పాపమునకు విరోధి అయినది అయిన తత్వోపదేశము చేసి అంతర్ధానమయ్యాడు. ఇక్కడ ఒక సందేహం కలుగుతుంది. శిశువుకు తత్వోపదేశం ఎలా చేశాడు శివుడు అని. ప్రహ్లాదుడు గర్భస్థుడై ఉండగానే అతనిని ఉద్దేశించి భక్తి జ్ఞానాలను నారద మహర్షి ఉపదేశించగా ఆ ఋషి అనుగ్రహం వల్ల ప్రహ్లాదునికి ఆ ఉపదేశం స్మృతియందు ఉన్నదని భాగవతంలో చెప్పబడింది. అలాగే శివుడు శిశువైన ఋభువునకు తత్వోపదేశం చేశాడని, శివానుగ్రహం చేత ఆ తత్వజ్ఞానం అతనికి స్మృతియందు ఉన్నదని తెలుసుకోవాలి. ఓరెన్ వెండియు కన్నవారలకు సంక్షోభింపకే మృక్కి ఆత్మారామత్వమునంచలంగి ఇకనే అర్థంబు వర్జింపగాలేరు ఆత్మజ్ఞులనంగను ఆరుభువు తల్లిందండ్రి వీట్కొంచు పుణ్యారణ్యంబుల పుణ్యశైలముల బ్రహ్మజ్ఞానియై త్రిమ్మరన్. కొంతకాలం గడిచిన తరువాత ఆ ఋభువు తల్లిదండ్రులను విడిచిపెట్టడానికి ఎలాంటి కలతపడకుండా వారికి నమస్కరించి ఆత్మయందు రమించుటలో తృప్తి పొందుతూ ఆత్మవేత్తలు ఏ ప్రయోజనమునైనా విడిచిపెట్టగలరు అన్నట్లు తల్లిదండ్రులను వీడ్కొని పుణ్యారణ్యములందు పుణ్యదాయకములైన పర్వతములయందు పరబ్రహ్మ విషయకమైన జ్ఞానము కలవాడై సంచరింపగోరాడు. వచ్చి నితాఘుడు ఆరుభువు వంక పరాపర వస్తు దర్శనంబు అచ్చుపడంగజేసి సనకాదులకంతయు చెప్పిచూపా ఆ సచ్చరితుల్ సమస్తముని చంద్రులకు కరుణాద్ర చిత్తులై ఇచ్చిరి బ్రహ్మ విద్య వెలయించిరివారు జగంబు నిండగన్. నిదాకుడనే ముని వచ్చి ఋభువుకు బ్రహ్మ సాక్షాత్కారం అలవడునట్లు చేసి సనకాది మునులకు ఎరిగించి చూపగా దయాహృదయులైన ఆ సచ్చరిత్రులు సర్వమునిశ్రేష్ఠులకు బ్రహ్మజ్ఞానాన్ని అనుగ్రహింపగా ఆ మునిచంద్రులు లోకములందు బ్రహ్మజ్ఞానాన్ని వ్యాపింపజేశారు. ఈ చందమ్మున తమ్మిచూలి కథ గౌరీశుండు చెప్పంగా ధాత్రీ చక్రేశుడు సొక్కి మృక్కియనియన్ శ్రీకాళహస్తీశ తా ప్రాచుర్యంబు పురాణ సిద్ధముగను ఎప్పాటం జగన్నాయకుండు ఆ చంద్రార్కముగా ధరించెను. ఇది నాకాద్యంతము చెప్పవే, ఆద్యంతము చెప్పవే. బ్రహ్మదేవుని చరిత్రను ఈ ప్రకారంగా శివుడు తెలుపుగా విని యాదవరాజు వివసుడై నమస్కరించి శ్రీకాళహస్తీశ్వరుడు అనే నామం బహుళ ప్రసిద్ధ పురాణములలో నిరూపింపబడేటట్లుగా ఈశ్వరుడు ఏ విధంగా ఆచంద్ర తలార్కముగా ధరించాడు, ఈ విషయాన్ని నాకు ఆది నుండి అంతం వరకు చెప్పు స్వామి అని ప్రార్థించాడు. అనవుడు కుహనాజంగమ తనువు ధరించిన సుధాంశధరుడిట్లనియన్ మనుజేశ్వరుతో కరుణావననిధియై వినుమటంచు వాచా ప్రౌఢిన్. మాయాజంగమ శరీరధారి అయిన శివుడు దయాసముద్రుడై యాదవరాజుతో వినమని వాక్ప్రౌఢితో తరువాతి కథను ఎలా చెప్తున్నాడు? తొలియుగమున శ్రీనామము గల చలదియు త్రేతయందు కాళంబను పాముల రేడును దానికి నీ తలియుగమున హస్తియున్ వ్రతంబున కొల్వన్. గౌరీశుండు చలంది పాము గజమున్ కైవల్య సామ్రాజ్య లక్ష్మీ రూపంబకు తన్నుగూర్చుకొనగా శ్రీకాళహస్తీశ్వరుండై రాజిల్లే. తదీయ భక్తి గరిమంబు ఆత్యంతమున్నీకు విస్తార ప్రౌఢి వచింతు రాజా వినుమా దత్తావధానుండవై. కృతయుగంలో శ్రీ అనే పేరుగల సాలిపురుగు, త్రేతాయుగంలో కాళము అనే పేరుగల సర్పరాజము, ద్వాపరయుగంలో హస్తి అనే పేరుగల ఏనుగు వ్రతము చేత ఈశ్వరుణ్ణి సేవించాయి. శివుడు సాలెపురుగును, పామును, ఏనుగును మోక్ష సామ్రాజ్య సంపత్తికి ఆకారమైన తనలో ఐక్యం చేసుకొనడం వల్ల శ్రీకాళహస్తీశ్వరుడనే పేరున ప్రసిద్ధుడయ్యాడు. వాటి భక్తి అతిశయాన్ని వివరంగా చెప్తాను విను అని పలికాడు ఈశ్వరుడు. శ్రీకాళహస్తీశ్వరుడు అంటే శ్రీకి, కాళమునకు, హస్తికి సాయుధ్యాన్ని ప్రసాదించిన ఈశ్వరుడు శ్రీకాళహస్తీశ్వరుడు. విశ్వకర్మ కొడుకు ఊర్ణనాభుడు. వాడు బ్రహ్మసృష్టికి ప్రతిసృష్టి చేయాలనుకున్నాడు. బ్రహ్మదేవుడు కోపించి నీవొక ఊర్ణనాభమై పుట్టు అని శపించాడు. అలా శాపవశాత్తు పుట్టినదే సాలీడు. కృతయుగ వేళ మర్కటక కీటకమొక్కటి పూర్వవాసనాగతమతి దేవదేవు కరకంధరు కొల్వదలంచి కుంభచక్షితిధర కన్యకాంబు పరిషిక్త శరీరమతోడను ఆత్మనిర్గత బహుతంతు పంక్తి గృహకల్పన శిల్ప కళా ప్రవీణతన్. ఆత్మనిర్గత బహుతంతు పంక్తి గృహకల్పన శిల్పకళా ప్రవీణతన్. కృతయుగంలో ఆ సాలిపురుగు ఉండేది. దానికి పూర్వపుణ్య విశేషము చేత శివభక్తి కలిగింది. ఆ చలతి పురుగు ఏం చేయగలదు? తన శరీరం నుండి దారాలు తీయగలదు. అలా తీసిన దారాలు పటంగా అల్లి అందులో చిక్కుకున్న పురుగులను పట్టి సాలీళ్లు తింటాయి. కానీ ఈ సాలీడు అలా చేయలేదు. మరేం చేసింది?